రైట్, నమస్తే, welcome to Praja Nadi News. ఇక మనకు మొన్నటి అంటే ఒక హత్య జరిగింది, ఒక సాయి ప్రకాష్ అనే వ్యక్తి గురించి హత్య జరిగిన విషయంలో ఎవరైతే ఆ హత్యలో పాలు పంచుకున్నటువంటి వ్యక్తులను, అదేవిధంగా సుపారీ గ్యాంగ్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదేవిధంగా గత కొన్ని రోజులుగా ఈ అఘోరి మాత ఎవరైతే ఉన్నారో ఆమె గత అంటే ఒక 6 నెలల క్రిందట నుంచి కూడా ఒక సోషల్ మీడియాలో ట్రెండింగ్గా ఉంది. అంటే మొన్న కూడా ఒక వర్షినో ఆమె పేరు ఏం పేరో ఆమెతోటి వివాహం చేసుకున్నది. అప్పుడు ఏం జరుగుతుందంటే ఈమెను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తీసుకున్న తరుణంలో మామూలుగా మీడియా వాళ్ళు ఒక క్వశ్చన్ అడుగుతుంది, మరి వర్షిని సంగతి ఏం చేస్తారు అని అడుగుతారు. అడిగితే వర్షిని కూడా నాతోటే వస్తుందని కూడా ఆమె అక్కడ మాట్లాడిన పరిస్థితి. నిజంగా ఆమెను ఒక రకంగా అంటే ఇట్లా ఇబ్బందులు పెడుతున్నారు, ప్రజలను ఇట్లా మామూలుగా సతమతం చేస్తున్న ఉద్దేశంతో ఆమెను పోలీసులు అదుపులోకి తీసుకుని అదేవిధంగా లింగ నిర్ధారణ పరీక్షలకు పంపిస్తారు. సో అదే తరుణంలో ఈమె ఏమంటుంది, నాతోటే ఆమె మా భార్య వస్తుందని కూడా అంటుంది. అంటే జైలుకు పోతే భార్య భర్తలు ఒక్క దగ్గరనే ఉంటారా? అంటే ఎటు పోతుంది చట్టం న్యాయం? అదేవిధంగా మనకి ఇంకొకటి ఇప్పుడే లేటెస్ట్గా తెలిసిన విషయం ఏంటంటే ఈ ఎవరైతే mulugu జిల్లా వాజేడు వెంకటాపురం మండలానికి చెందినటువంటి సాయి ప్రకాష్ హత్యలో పాలు పంచుకున్నటువంటి ఎవరైతే కానిస్టేబుల్ ఆ నిర్మల వాళ్ళ పిన్ని నిర్మలకు నిర్మలమైన మనసు కావాలి, నిర్మలమైన మాకు రూమ్ కావాలి ఇద్దరికని ఆ పోలీసులను వేడుకుంటుందట. ఈమె చేసిందే పెద్ద లంగ పని, ఇంకా కూడా మళ్ళీ ఆ స్టేషన్లో ఆ జైల్లో కూడా మా ఇద్దరికి ఒకటే రూమ్ కావాలి, మమ్మల్ని ఇద్దరిని ఒకటే రూమ్లో ఉంచాలని కూడా పోలీసులను రిక్వెస్ట్ చేస్తుందట. కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా మీకు. మీ వల్ల ఒక మంచి సహాయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తిని మీరు చంపిళ్ళు. మళ్ళా మేము మాకు ఇట్లా కావాలని మీరు చేసే లంగ పనులు చూడలేకనే అతను పోలీస్ అధికారులకు మామూలుగా మీకు పంపించిండు. దాంతో ఈ కానిస్టేబుల్ అనే వ్యక్తి పగ పెంచుకున్నారు, మీరు ఈయన ఉంటే మా యొక్క పనులు జరిగాయి, జరగని మూలంగా అని పాపం ఆయనను డైరెక్ట్ ఒక మంచి ప్లాన్ తోటి మీరు ఆయన చంపిండు. అయినా కూడా అది కాదన్నట్టు ఈమె ఏం చేసింది, పోలీసులను వేడుకుంటుందట, సారు మా ఇద్దరిని ఒకటే జైలు ఉంచండి రాని. మరి ఆమెకు బుద్ధి ఎక్కడున్నది? ఓ నిర్మలవ్వా, నిన్ను బయటికి వస్తే ముక్కలు ముక్కలు నరికేటాడు చూస్తాను, నిన్ను కానిస్టేబుల్ను బయటికి వచ్చుడే లేడు. అయినా కూడా నువ్వు ఏదో నేను ఏదో మంచి ఘనకార్యం చేసినా నాకు భయం అవుతుంది అన్నట్టు నువ్వు నాకు ఒకటే రూమ్ కావాలని నువ్వు కోరుకుంటున్నావట. నీకు కొంచెమైనా ఉండాలి కదా బుద్ధి. నువ్వు చేసిందే లంగ పని. ఆ లంగ పనిలో పాప ఇంకొక వ్యక్తిని మంచి చేసేటువంటి సాయి ప్రకాష్ను అంతమొందించినావు. కొంచెమైనా నీకు అనిపిస్తలేదా? పోలీసులను ఎట్లా అడగ బుద్ధి అవుతుంది? పోలీసులు కూడా అంటే తెలిసే ఉంటుంది అన్ని విధాలుగా, గట్ల ఇస్తామని అంటారు. మరి అడిగేటప్పుడైనా కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా.
అవునా కదా? ఒక్కసారి బుద్ధి ఉండి ఆలోచించాలి. ఈమెనేమో ఈ అఘోర ఏమంటుంది, నాతోడేమో భార్య వస్తుంది అంటుంది. అరే మీరు మీకేమన్నా అది కాపురం పెట్టుకోవడానికి అదేమన్నా ఇల్లా? మీరు చేసిన తప్పులకు జైల్లో పంపిస్తారు. అక్కడ జైలుకు పంపించిన తర్వాత మీరు అంటే సింగిల్ సింగిల్ గడపాల్సిందే. మేము ఆడోళ్ళ జైల్లో ఆడాలంటే వాళ్ళ యొక్క సైడ్ దాంట్లో ఆడోళ్ళు ఉండాలి, మొగోళ్ళ సైడ్కి సంబంధించి ఆ జైల్లో వాళ్ళే ఉండాలి. కానీ మీకేదో ఇటు జరిగింది అంటే ప్రతి ఒక్క హత్య జరిగితే భార్యలను తీసుకొచ్చి భర్తలు ఒక రూమ్లో అట్లా పెడతారా? అట్లా జరుగుతుందా? ఇప్పటికైనా ఎవరైతే నిర్మల గారు, మీది నిర్మలమైన మనసు కావచ్చు, మీ నిర్మలమైన మనసు ఎట్ల మనసో, ఎంతటి మనసో, ఎట్లనో హత్యలకు మీ యొక్క మనసు ఎట్లా ప్రేరేపించిందో తెలుస్తుంది. కానీ మీరు ఒక్కడి దగ్గరనే ఉంటాము అది ఇది చేస్తామంటే కాదు. కొంచెమైనా బుద్ధి ఉండాలి నీకు. నువ్వు అడిగిందే, నువ్వు చేసిందే పెద్ద తప్పు. అందులో మళ్ళా నాకేం తెలియదు, నేను ఈయనతోటే ఉంటా అని అంటున్నావట. కొంచెం ఆ ముచ్చటినాక పోలీసు వాళ్ళు ఎట్లా రియాక్ట్ అయ్యాలో తెలియదు కానీ, ఎందుకంటే మనకి ఆల్రెడీ అక్కడ ఉన్న సంఘటన మనకు తెలిసింది. నిజంగా ఆ ముచ్చటినాకనే సార్ మేము ఒక దగ్గర ఉంటామంటే మాకే నవ్వాగలే. ఎందుకంటే ఆమె చేసిందే పెద్ద అది అవసరమా? మీరు చేసింది, మీరు బయటకు వస్తే ఇక ఏసుడు తీసుడు ఏదో అప్పుడు ఏదో ఆ బాధలు ఉన్నప్పుడు కొంచెం చెప్పులతో అట్లా కొట్టిల్లు కొంచెమైనా. ఎందుకంటే కన్న కొడుకు అయినా పక్క పంట ఏ కొడుకు అయినా కూడా పిన్ని అని పిలిస్తే అరే నా కొడుకురా అన్నట్టు ఒక రకమైనటువంటి ఉండాలి. నీకున్నదా? ఏదో మాకు ఇల్లీగల్ రీజన్లో ఏం సంపాదించినావు అక్కడ? మీ అయ్య, మీ భర్త, మీ పిల్లలు ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు సంథింగ్ ఓ బీటెక్ ఎట్లా చేస్తున్నారు, వాళ్ళు తల ఎట్లా పైకి పైకి ఎత్తుకొని నడతారు? మీ భర్త ఊళ్ళలో పోతే ఏమన్నా సపోజ్ ఎక్కడికైనా పోతే ఏహే నీ భార్య గిసొంటిదిరా అంటే పాపం ఆయన కుమిలి కుమిలి చస్తాడు కదా. కొంచెమైనా ఉండాలి కదా. మళ్ళీ నీ చేసినందుకు నాకు రూమ్ ఇవ్వాలి, మేము ఇద్దరు ఒక దగ్గరనే ఉంటాం అంటాడట. కొంచెమైనా సిగ్గుండాలి. పోలీసాక కూడా మీరు ఏం చేస్తారో తెలియదు కానీ ఇలాంటి చర్యలకు పాల్పడుతున్న వారిని నిజంగా కఠిన చర్యలు తీసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఏమైనా తప్పు చేయాలంటే వాడు నిజంగా ఏదో ఒకటి చేసుకోవాలి. అట్లా ఉండాలి. మీరు మీ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అట్లా ఉండాలి. తప్పకుండా పోలీస్ శాఖ పైన నమ్మకం ఉన్నది. ఎందుకంటే ఆ యొక్క సాయి ప్రకాష్ కుటుంబ సభ్యుల ఆవేదన, ఆ యొక్క రోదన నిజంగా వింటే పాపం వాళ్ళు ఇప్పటికి కూడా అన్నం తినని పరిస్థితి ఉన్నదట అక్కడ ఆ గ్రామంలో. నిజంగా ఆయన మంచితనానికి స్వచ్ఛందంగా వ్యాపారులందరూ కూడా బంధు ప్రకటించారు. చూడండి, వందల ఒక్కలకు దొరుకుతుంది అటువంటి మానవత్వం అనేది. అలాంటి వ్యక్తిని ఈరోజు మట్టి కరిపించిండు, హత్య చేసిండు కిరాతకంగా బావిలో పెట్టి, బావిలో వేసి మేమేం తెలియనట్టు ఈ పోలీసు వాళ్ళు తెలివి అంటే ఇంకా సరే ఆయన పోలీసు వాళ్ళని కాబట్టి దీన్ని పొక్కకుండా చేసిండు కావచ్చు. నిజంగా పోలీసులు ఆయన బయటకు వచ్చినా కూడా ఆయన కూడా మొత్తం బ్యాండ్ బాజా భారత అటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఒక్కసారి తప్పు చేసినప్పుడు అరే ఇంకోసారి మార్చుకోవాలనే బుద్ధి ఉండాలి. ఆయనకు కూడా లేకపోయే ఏహే ఏమైతుంది అని వీళ్ళే, ఈమె కూడా నిర్మలమ్మ అంటే నిర్మలమ్మ మైనస్ కాబట్టి అందరినీ దగ్గర తీస్తుంది కావచ్చు. కానీ ఏదేమైనా కూడా పోలీసు అయితే మిమ్మల్ని దగ్గర తీసేటట్టు ఉండదు. మీరు చేసిందే అది కాబట్టి కొంచెం ఉండాలి. ఎందుకంటే పోలీసులు కూడా నిఘా పెట్టాలి.
అంటే మీరు పర్మిషన్ ఇస్తారని మేము అంటలేము, కానీ ఇలాంటి విషయం మీరు అన్నప్పుడు మీరు కూడా ఒక రకమైనటువంటి మంచి ఒక అంటే నవ్వుకున్నట్టే అర్థమవుతుంది. సో ఇట్లున్నది పరిస్థితి. మీరు చేసిందే పని, వేస్ట్ పని, మళ్ళీ దాంట్లో మేము ఉంటామని, నా భార్య నాతోనే ఉంటుందని, ఏమున్నది ఆ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ లేపుకొచ్చి లిఫ్ట్ తెచ్చి అక్కడ జైల్లో పెట్టుకోరా, ఇంక అయిపోతుంది అయిపోతుంది కదా. సో ఇది మొత్తానికైతే విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ అఘోరి గురించి సోషల్ మీడియాలో లేపిండ్లు, లాస్ట్కు ఆమెను జైలుకైతే పోయింది. వైద్య పరీక్షల తర్వాత ఏమవుతుందో అనేది కూడా చూడాల్సిందే. నా భార్య నాతో వస్తుందని అంటాడు ఈయన. అరే బాబు నువ్వు మొగోని ఆడవా అని ఇప్పటికి కూడా తెలియదు. రెండో పేజీలు ఏమని ఇచ్చినట్టు అంటే చూద్దాం ఒకసారి, మరి ఆడనా మొగన ఏం తెలుస్తుందో చూద్దాం. అఘోరికి లింగ నిర్ధారణ పరీక్ష చేసిందట. కంది జైలు నుంచి తరలింపు. తెలంగాణలో సంచలనం రేపిన అఘోరి అలియా శ్రీనివాస్ అరెస్ట్ కేసు విచిత్రమైన మలుపులు తిరుగుతుంది. చీటింగ్ కేసులు అరెస్ట్ చేసిన రంగారెడ్డి పోలీసులు చేవెళ్ల కోర్టులో న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. దీంతో 14 రోజుల రిమాండ్ అయితే ఉంది. మరి లింగ నిర్ధారణ జరిగితే ఇక్కడ ఉంచుకోలేమంటూ కూడా ఇంకా ఏలే మరి ఆడనా మొగనే కానీ మరి ఈమె ఎట్లా అని పెళ్లి చేసుకుందో అర్థం కాదు. నిజంగా ఆమెకైనా ఉండాలి కదా, వర్షినో హర్షినో ఎవరో కానీ. అరే మంచిగా నువ్వు చదువుకున్నావు, వేరే ఒక దాంట్లో దీనిలో యాంకరింగ్ కూడా చేసినావు, నువ్వు మంచిగా జ్ఞానం ఉన్నటువంటి నువ్వు ఇట్లా బురదపడడం ఏంటిది అసలు అర్థం కాదు. మరి ఏమో మరి ఏం జరుగుతుందో, నిన్ను కూడా అక్కడ తీసుకుపోతున్నారట. ఇట్లున్నది పరిస్థితి. మీరు చేసిందే ఇచ్చిన పనులు మళ్ళీ మీకు ఇట్లనా? చూద్దాం మరి తెలంగాణ సమాజం ఎటుపోతుందో. సో చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.